కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి స్వాతంత్ర అభ్యర్థిగా జాహిదా బేగం ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేశారు. టర్నింగ్ అధికారిని శ్రీమతి ప్రమీల సత్పతి పత్రాలను అందజేశారు. కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయడానికి ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థిగా ఒక ముస్లిం మహిళ ముందుకు వచ్చారు. కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు మంగళవారం 12 మంది నామినేషన్ దాఖలు చేశారు. ఇందులో 2 సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఒక అభ్యర్థి 2 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ శ్రీమతి ప్రమీల సత్పతి తన ఛాంబర్లో అభ్యర్థుల నుంచి నామినేషన్ పత్రాలు స్వీకరించారు. హెల్ప్ డెస్క్ సిబ్బంది నామినేషన్ అంశంలో అభ్యర్థులకు సహాయపడ్డారు. నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థుల వివరాలు ఇలా ఉన్నాయి. జాహిదా బేగం ఇండిపెండెంట్ అభ్యర్థి, కరీంనగర్.
జాహిదా బేగం అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను.
జాహిదా బేగం అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను.
లోకసభలోని ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడినాను.
లోకసభలోని ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడను.
భగవంతుని సాక్షిగా సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రత సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని సాక్షిగా సత్యనిష్ఠతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్ల భారత సమగ్రత సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తాను.